డిస్ట్రిక్ట్. సో ప్రభుత్వం మనకి 2024-26 2 సంవత్సరాలకి కొత్త నూతన మద్యం పాలసీని ప్రవేశపెట్టింది. ఈ నూతన మద్యం పాలసీలో మనకి మాచర్ల స్టేషన్ 10 స్టేషన్లు ఉన్నాయి. మన పల్నాడు డిస్ట్రిక్ట్లో 10 స్టేషన్లు ఉన్నాయి. అందులో మన మాచర్ల స్టేషన్ కూడా ఒకటి. మాచర్ల స్టేషన్లో మనకి మొత్తం 10 షాపుల్ని నోటిఫై చేయడం జరిగింది. జిల్లాలో 129 షాపులు నోటిఫై చేయడం జరిగింది. మన మాచర్ల స్టేషన్ 10 షాపులు వచ్చి మాచర్ల మండలంలో అంటే మున్సిపాలిటీలో 2, రూరల్లో 2, మున్సిపాలిటీలో 3, వెల్దుర్తిలో 3, దుర్గిలో 2, మొత్తం 10 షాపుల్ని మనకి ఇక్కడ మాచర్ల స్టేషన్ పరిధిలో నోటిఫై చేయడం జరిగింది. సో అప్లికేషన్స్ ప్రక్రియ కూడా మొదలైంది. ఆల్రెడీ 1వ తారీఖు నుంచి అప్లికేషన్ స్వీకరణ స్టార్ట్ అయింది. ఈరోజు మనకి 9వ తారీఖు ఆఖరి తేదీ. 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు అప్లికేషన్స్ అన్నీ బోత్ ఆన్లైన్ ఆఫ్లైన్ పద్ధతిలో దరఖాస్తులు స్వీకరిస్తాము. ఆన్లైన్ పద్ధతిలో ఎవరికి వాళ్ళు ఇంటి దగ్గర ఉండి అప్లికేషన్స్ చేసుకోవచ్చు. అప్లికేషన్ ప్రక్రియను కూడా చాలా సులభంగా చేశారు. జస్ట్ వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వచ్చు. ఒక ఐడి ప్రూఫ్, ఆధార్ కానీ, పాన్ కార్డ్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఒక ఐడి ప్రూఫ్ యూజ్ చేసుకుని వాళ్ళు ఈజీగా రిజిస్టర్ అవ్వచ్చు. రిజిస్టర్ అయిన తర్వాత వాళ్ళు ఆన్లైన్లో 2 లక్షలు పే చేసుకోవచ్చు, లేదంటే చలానా డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా డీడీ ద్వారా ఆఫ్లైన్ పద్ధతిలో డీడీ ద్వారా కూడా పే చేయొచ్చు. సో పేమెంట్ ప్రక్రియలకి ఆ 2 లక్షల licence application fee non refundable. ఆ నాన్ రీఫండబుల్ 2 లక్షల అప్లికేషన్ ఫీకి ఈ పద్ధతుల్లో అంటే ఆ నెట్ బ్యాంకింగ్, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, డీడీ కానీ, చలానా కానీ, చలానా అయితే ఎస్బీఐలో పే చేయాల్సి ఉంటుంది. లేదా సిటిజన్ చలానా కూడా వాళ్ళంతటి వాళ్ళు సిటిజన్ చలానా కూడా రేస్ చేసుకుని పే చేయొచ్చు. డీడీ అయితే ఎనీ నేషనలైజ్డ్ షెడ్యూల్డ్ బ్యాంక్స్లో డీడీ 2 లక్షలు డీడీ కట్టి మాకు సమర్పిస్తే ఆఫ్లైన్లో కూడా దాన్ని మేము వెరిఫై చేసి చేస్తాము. సో ఈ ప్రక్రియలో మనకి ఇప్పుడు దాకా ప్రజెంట్ మాచర్ల స్టేషన్లో ఉన్న 10 షాపులకు గాను 17 అప్లికేషన్లు వచ్చినాయి. మనకి ఇంకా 3 డేస్ టైం ఉంది. సో మెయిన్ ఈ లాస్ట్లోనే ఎక్కువ రష్ ఉంటుంది కాబట్టి అందరికీ నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే చివరిలో ఎక్కువ రష్ ఉండడం వల్ల మళ్ళీ సర్వర్ స్లో అవ్వచ్చు. సో అందుకని అందరినీ ముందే దరఖాస్తు చేసుకోమని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈరోజు రేపట్లో మోస్ట్లీ మనకి అప్లికేషన్స్ చాలా ఎక్కువ సంఖ్యలో రావచ్చని మేము ఎక్స్పెక్ట్ చేస్తాం మాచర్ల పరిధిలో కూడా. అలాగే ఎల్లుండి సాయంత్రం 5 వరకే సమయం ఉంది. 11వ తారీఖున కలెక్టర్ గారి సమక్షంలో టౌన్ హాల్ ప్రకాష్ నగర్ మన నర్సరావుపేటలోని టౌన్ హాల్లో మనకి లాటరీ అనేది తీయడం జరుగుతుంది. 11వ తారీఖున ఉదయం 9 గంటల 8 గంటలకే మనకి లాటరీ స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం లోపు ఆ ప్రక్రియని పూర్తి చేయడానికి మేము అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాం టౌన్ హాల్ ప్రక్రియలో. సో పోలీస్ అండ్ ఎస్పీ గారు వస్తారు. అలాగే కలెక్టర్ గారి సమక్షంలో లాటరీ జరుగుతుంది. జరిగిన అప్లికెంట్స్కి వెంటనే ప్రొవిజనల్ లైసెన్స్ ఇవ్వడం, తర్వాత ప్రక్రియను బట్టి వాళ్ళకి స్టాక్ అలాట్ చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. మెయిన్ మనకి 55 లక్షలు, 65 లక్షలు 2 స్లాబ్స్ ఫిక్స్ చేయడం జరిగింది. మన ఉన్న పల్నాడు పాపులేషన్కి సంబంధించి పాపులేషన్ బేస్ మీద స్లాబ్స్ ఫిక్స్ చేయడం జరిగింది.
సో ఆ మనకి ఉన్న స్లాబ్ 65 లక్షల స్లాబ్లో 1/6 ఆఫ్ the amount మనకి లైసెన్స్ విత్ ఇన్ వన్ డేలో మనకి పే చేయాలి. అంటే మనకి 11వ తారీఖున సెలెక్ట్ అయిన వెంటనే ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఉంటారో, సెలెక్ట్ అయిన వాళ్ళు ఆ 1/6 ఆఫ్ the అమౌంట్ని వెంటనే రెమిట్ చేయాల్సి ఉంటుంది, మనకి కట్టవలసి ఉంటుంది. రిమైనింగ్ అమౌంట్ 2 మంత్స్కి ఒకసారి మనకి షిఫ్ట్స్ కింద మొత్తం 6 ఇన్స్టాల్మెంట్స్లో మొత్తం అమౌంట్ని కట్టవలసి ఉంటుంది. Thank you all.